थ्याङ्क्स टु अलिक ఎప్పుడు ఎప్పుడు దాచుతారు దేనికోసం ఉంచుతున్నారు అనేక అభాటాలు నా దగ్గరికి నేనే అంటా ఉన్నాం కాబట్టి నాకు నా మీద

அவர் <muchas> నేను ఎనభై తొమ్మిదిలో శాసనసభ్యుడిగా రాజకీయాల్లో ప్రవేశించాను అంతకు ముందు కూడా రాజకీయాలను చాలా నిశ్చితంగా పరిశీలించేటటువంటి వ్యక్తిని ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాల్లో ఇంత దారుణంగా ప్రభుత్వాలు వ్యవహరించడం నేను చూడలేదు ఇవాళ జరిగినటువంటి దారుణ విచిత్రమైనటువంటి విషయాన్ని అయ్యో విజయవాడ జైలు ముందు నుంచి మాట్లాడుతున్నాం ఏమిటంటే నిన్న లిక్కర్ కేసులో మద్యం కుంభకోణం అని పెట్టినటువంటి ఒక ఫాల్స్ కేసులో ముగ్గురికి బెయిల్ వచ్చింది అంతకుముందు ఒక ఆయనకు వచ్చింది నలుగురికి బెయిల్ వచ్చింది ఆ ముగ్గురికి నిన్న సాయంత్రం బెయిల్ వస్తే ధర్మంగా నిన్న సాయంత్రమే రిలీజ్ చేయాలా సరే కోర్టులో డిలే అయింది ఎందుకు అయిందో అది వేరే అంశం ఇవాళ సిక్స్ థర్టీకి రిలీజ్ చేస్తామని చెప్తే మేము సిక్స్ థర్టీకి వచ్చాం ఇక్కడ అందరం కూడా నాతో పాటు వైసీపీ నాయకులు అందరం కూడా సిక్స్ థర్టీకి మేము వచ్చాం అడిగితే సోపన్ ఎంట గారు బందర్లో బస్సు ఎక్కారు బయలుదేరారు అని చెప్పారు ఎంతసేపు అడిగినా ఆ బస్సు ఆయన అంటే లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు మీరు బస్సు దిగమాకమని చెప్పారంట మాకు తెలిసిన సమాచారం ఎందుకు బస్సు దిగమాకమని చెప్పారంటే ఇవాళ ఒకరి చేయొద్దు మేము ఎవరైతే ఈ ముగ్గురికి లోయర్ కోర్టు బెయిల్ ఇచ్చిందో ఏసీపీ కోర్టు దీని మీద మేము హైకోర్టులో హౌస్ మోషన్ మూవ్ చేస్తున్నాము కాబట్టి హౌస్ మోషన్ ఆర్డర్ వచ్చేంత వరకు మీరు బస్సు దిగొద్దు అని చెప్పారంట బస్సు అంటే డిఐజీ గారు వరకు సరే ఆయన కూడా ఫోన్ చేశారు నువ్వు బస్సు దిగొద్దు మన చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చెప్పిన తర్వాత బస్సు నీకు అప్పుడు రీచ్ వద్దు అని ఈ లోపల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు ఇక్కడికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తరఫున లాయర్ గారు కూడా ఒక మెసేజ్ ఇచ్చారు సూపర్ ఇంకా అయ్యా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చారు ప్యానిక్ అవుతున్నారు అని ఒకసారి మెసేజ్ ఇచ్చారు దానికి రెస్పాన్స్ లేదు ఆ తర్వాత మళ్ళా వాళ్ళు ప్యానిక్ అయి పడిపోతే హాస్పిటల్ తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది అయ్యా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ టెన్షన్ లో ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది దీనికి నువ్వు రెస్పాన్సిబుల్ అవుతావని చెప్పి చెప్పారు దానితో పాటు న్యాయవాదులందరూ జైలు ముందు కూర్చున్నారు ఏముంది నాకు అర్థం కోర్టు బెయిల్ మీద రిలీజ్ చేసినటువంటి ముద్దాయిలను రీచ్ అయ్యడానికి కూడా దుస్థితి ఏర్పడింది అంటే చంద్రబాబు ఎంత దారుణంగా వ్యవస్థలను మేనేజ్ చేసే పరిస్థితి చేస్తున్నాడో మీరు అర్థం చేసుకోవాలని మనవి చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి కోర్టు అన్న కూడా లెక్కలేదు ఇచ్చారు ఆఫ్టర్ థరో ఆర్గ్యుమెంట్స్ వాద తర్వాత నైన్టీ డేస్ లోపల ముద్దాయిలు అరెస్ట్ అయిన నైన్టీ డేస్ లోపల మీరు చార్జ్ షీట్ ఫైల్ చేయడంలో విఫలమయ్యారు కాబట్టి ఎక్యూజుడ్ కి రిలీజ్ అయ్యేటటువంటి ఎంటైటిల్ ఉంది వారికి వారికి హక్కులను రిలీజ్ చేశారు కోర్టు వారు ఆయన రిలీజ్ కాకుండా ప్రయత్నం చేస్తున్నారు ఏంటిది కోర్టు ఆర్డర్స్ కూడా మీకు లెక్కలేదు చంద్రబాబు నాయుడు గారికి కోర్టు ఆర్డర్స్ కూడా లెక్కలేదు లోకేష్ గారికి మీరందరూ హ్యాపీ అవ్వాలంటు సుప్రీంకోర్టు హైకోర్టు వెళ్తారంటే హైకోర్టులో ఆర్డర్ తెచ్చుకుంటారంట ఏంటి నాకు అర్థం కాదు ఎలా ఉంది ఇప్పుడు వంశీ కేసులో కూడా రిలీజ్ అయిన తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు సుప్రీంకోర్టు కూడా రిజెక్ట్ చేసింది అట్లా వెళ్ళండి తప్పు లేదు మీకున్న ప్రొవిజన్ మీరు ఉపయోగించుకోండి మీకున్న ని ఉపయోగించడానికి లోయర్ కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ని సర్పస్ చేసి నొక్కేసి కోర్టును కూడా లెక్క చేయనటువంటి ఒక దుర్మార్గమైన తత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తున్నది దీన్ని ప్రజలు గమనించాలని మనం చేస్తాం ఇస్ ఎ ఫాల్స్ కేసు అర్థమైపోతుంది కదా వీళ్ళు వచ్చేసి ఏముండదు ఇంకా ఏమి ఉండదు భయం వాళ్ళకి అంటే దీనిలో వీళ్ళు అంతిమ లబ్ధిదారుడు గాడి గుడ్డు వంకాయ చాలా ఒక కథలు చెప్పారు షీట్ ఏమో అంత తప్పులు తడగ పెట్టారు తప్పు తడితే పెడతారు వాస్తవాన్ని ప్రజల చేయడానికి చాలా ఈజీ ఆ వాస్తవాన్ని వండి వాడాలంటే చాలా కష్టం దానికోసం సిట్ అంతా కూడా ఇవాళ ప్రయత్నం చేస్తుంది సిట్ అంతా కూడా చేస్తుంది ఏంటంటే ఇన్వెస్టిగేషన్ చేయటల్లా ఎవిడెన్స్ ఎలా గ్యాదర్ చేయాలి ఫాల్స్ ఎవిడెన్స్ ఎలా గ్యాదర్ చేయాలి ఎవరిని బెదిరించి స్టేట్మెంట్స్ ఇచ్చుకోవాలి ఎవరిని బెదిరించి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ ఇచ్చుకోవాలి అనేటువంటి ఒక దుర్బుద్ధితో సిట్ అధికారులు ప్రవర్తన చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఒక కుక్కడొప్ప స్టోరీస్ చల్లి వీళ్ళందరి మీద కేసులు పెట్టి అందరిని లోప చేయాలని అనుకుంటున్నారు ఏమేస్తారు మీరు వెళ్ళేటప్పుడు కొద్దాయిలుగా వెళ్ళారు వచ్చేటప్పుడు హీరోలుగా వచ్చారు రేపు కూడా అంతే కేసులు ఏది నిలబడవు నేను మనవి చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు పొలిటికల్ వెండేటాతో జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మీద అందరినీ కూడా రోపలేసి భయపెట్టి పార్టీని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు అదే మాకు ఆయుధం ఉన్నంత వరకు పార్టీ పెరుగుతా ఉన్నది ఈ కక్ష సాధింపు ధోరణి ప్రజలు అర్థం చేసుకుంటున్నారు ఇదంతా రాజకీయ కక్షలతోనే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు తప్ప లిక్కరు లేదు స్కామ్ లేదు ఇవాళ లిక్కర్లో స్కామ్ ప్రభుత్వం లిక్కర్ అమ్మితే దానిలో స్కామ్ ఉంటుంది ప్రైవేట్ వ్యక్తులకు ఉంటే ఇస్తే దానిలో స్కామ్ ఉంటది లేనిపోయిన ను సృష్టించి ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు చేసే ప్రయత్నాల వల్ల ఇబ్బంది పడకపోగా దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతుంది రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తుంది దానికి సగం కారణం మీరే అవుతారు మీరే ఈ ఫాల్స్ కేసులు పెట్టి జైల్లో ఉన్న వాళ్ళకి కోర్టు రిలీజ్ ఆర్డర్స్ ఇచ్చినా కూడా వాటిని తొక్కి పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు తొక్కి పెట్టాలని ప్రయత్నం సక్సెస్ అయ్యి ఉండేదే అడ్వకేట్స్ అందరూ కూడా వెళ్ళి గొడవ చేయటం తప్పదనే ఉద్దేశంతో రిలీజ్ చేసినట్టుగా నాకు అర్థమవుతాం థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌరియా కన్సల్టెన్సీ యూ కేన్ ఇయర్ మాస్టర్స్ యున్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ాక్ట్ సౌడియా కన్సల్టెన్సీ ఫైవ్ వన్